కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి న్యాయ సహాయం అందజేస్తాను అని చెప్పి రషీద్ కుటుంబానికి ఆ రోజునే చెప్పారు. ఆ తర్వాత కూడా మాట్లాడారు. మరి ఆయన యొక్క సూచనల మేరకే ఈ పిటిషన్ కూడా వేయడం జరుగుతూ ఉంది, న్యాయ సహాయం అందించడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా బాగా బిజీగా ఉన్నా కూడా మాజీ advocate general, additional advocate general అయినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వారి టైం కూడా వెచ్చించి ఇక్కడికి విచారణ టైంలో వస్తాను అని చెప్పి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు. అట్లానే బ్రహ్మనాయుడు గారి యొక్క సూచనల మేరకు ఇవాళ ఈ పిటిషన్ వేయడం జరిగింది. బాధితులకు ఖచ్చితంగా న్యాయ సహాయం అందిస్తాము, చివరి దాకా కూడా అందిస్తాము. నిష్పక్షపాతంగా పోలీస్ ఏజెన్సీ విచారణ చేయాలి అని చెప్పి కోరుకుంటాం.
4 రోజులైనా ఏం పట్టించుకోవట్లేదు. పోలీసులు న్యాయం చేస్తానంటున్నారు. ఇప్పుడు దాకా మేము చెప్పిన పేర్లు ఏవి ఎక్కించాల, వాళ్ళని తీసుకురావాలా, వాళ్ళ సెల్లు చెక్ చేయమంటే చెక్ చేయాల. మాకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఎన్ని రోజులని తిరగాలి? బిడ్డని పోగొట్టుకొని కూడా బాధలో ఉండి కూడా వస్తున్నామే, ఇదేనా న్యాయం మాకు? అంత కర్కోశంగా ఎందుకు చంపారు? మా బిడ్డ ఏం తప్పు చేశారు? నేను అమ్మని చెప్పట్లా, ఊరంతా అడగండి మా బిడ్డ తప్పేమన్నా ఉందేమో. చూసిన వాళ్ళందరూ అంత బాధపడుతున్నారే, చేయించిన వాళ్ళు అలా తిరుగుతున్నారు. ఇదేనా న్యాయం మాకు చేసేది? ఎంతమంది ఉన్నారో దీని వెనక. ఎవరైనా నా పాపం నా ఉసురు తగలకుండా బోరు వాళ్ళు. ఇక్కడ వదిలిపెట్టిన దేవుడు అనేవాడు ఉంటాడు, చూస్తుంటాడు. ఎవరికి ఏ శిక్ష పడాలో శిక్ష పడాలి, ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి. ఆ షమీం ఖాన్కి మేము ఏం తప్పు చేశాం? ఆయనకు పిల్లలు ఉన్నారు, భార్య పిల్లలు ఉన్నారు కాదు. అంత పాపం ఏం చేశాడు మా అబ్బాయి? 4 దెబ్బలు కొట్టి వదిలిపెడితే నా బిడ్డ నా దగ్గర ఉండేవాడుగా. ప్రాణం తీసి అంత కక్ష ఎందుకు? ఏం పాపం చేశాడని వాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇంతమందిలో నా అబ్బాయి లేంది. మీకు చంపితే ఏమన్నా వచ్చిందా? మీరు అన్నం తింటారా? 5 పూట్ల నమాజ్కి వెళ్తావు, ఏం చెయ్యను? ఆ నమాజ్ నీకు అయిద్దా? మట్టి కొట్టుకొని పోతావు, నా ఉసురు తగలకుండా ఉండదు. ఎవరెవరు ఉన్నారో ఈ వెనక వాళ్ళందరూ బయటికి రావాలి. పోనీ పార్టీలో వాళ్ళు ఇద్దరు ఒక పార్టీలో వాళ్ళే అంటున్నారు. సరే, ఇప్పుడు మీ ప్రభుత్వం ఉందిగా, బయటికి వచ్చి అమ్మా నీకు జరిగింది అన్యాయం, నీ బిడ్డను నేను తీసుకురాలేను, నీకు న్యాయం చేస్తానని ఎవరైనా ఒక్కళ్ళు వచ్చి చెప్పిన వాళ్ళు లేరు మాకు.
మీరు లేకపోతే మరి ఎందుకు రావట్లా బయటికి? వాళ్ళ పేర్లు ఎందుకు ఎక్కిట్లా? అదొక్కటే మేము కోరుకునేది. వాడిని ఉరి తీయాలి, వాడు వెనకున్న వాళ్ళందరినీ తీసుకొచ్చి శిక్ష వేయాలి.